తిరుపతి జిల్లా ఓజిలి మండలం కర్రబల్లవోలు నుంచి అయ్యవారిపాలెం వరకు R&B రోడ్డును ఎమ్మెల్యే డాక్టర్ విజయశ్రీ ప్రారంభించారు. సీఎం చంద్రబాబు నాయుడు జాతీయ రహదారులను పల్లెకు కనెక్ట్ చేసి అభివృద్ధి చేయడంపై సీఎం కృషి చేస్తున్నారని ఎమ్మెల్యే వివరించారు. ప్రభుత్వం గడిచిన సంవత్సరం రోజుల్లో రాజేంద్ర నిర్మాణం, పల్లెల ప్రగతిపై సీఎం శ్రమిస్తున్నారని ఎమ్మెల్యే తెలిపారు. ప్రభుత్వాన్ని విమర్శించడానికి వైఎస్ఆర్సీపీ కంకణం కట్టుకుందని టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జి నెలవల సుబ్రహ్మణ్యం విమర్శించారు.
ఆయుష్పురుషతేంద్రియ ఆయుష్యవేంద్ర ప్రతిష్ఠతి మమ విజయ శ్రీనామయోత్యాహ గవ్యం విజయన భూత్వాభిరక్షతాం రథం అభిష్ట.
ఉంది. ఈరోజు మనం కరబల్లూరు నుంచి అయ్యవారిపాలెం వరకు మనము R&B road 12 కిలోమీటర్లు 8 కోట్ల 38 లక్షలు శాంక్షన్ చేసుకొని ఈ రోడ్డు వేసుకోవడం జరిగింది. ఈ రోడ్డు ఓపెనింగ్ కి ఇక్కడికి వచ్చి మీ అందరినీ కలవడం చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడే మా నాన్నగారు కూడా చెప్పారు, మనకు డెవలప్మెంట్ జరగాలంటే మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రావాలని. అది అందరికీ తెలిసిన విషయమే, అలాగే అందరికీ కనపడుతుంది కూడా. గత 5 సంవత్సరాలుగా ఎలాంటి అభివృద్ధి లేని రాష్ట్రం అంతటా కూడా ఇప్పుడు ప్రతి చోట, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో, ఎస్సీ ఎస్టీ కాలనీల్లో, అలాగే ఎక్కడైతే జనాలు ఎక్కువ మంది ఇబ్బంది పడుతున్నారో అలాంటి రోడ్లు మన ప్రభుత్వం శాంక్షన్ చేస్తుంది. అలాగే మేమందరం కూడా సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఎక్కడైతే జనాలు ఇబ్బంది పడుతున్నారో, జనాలు రోడ్లు లేక అలాగే వస్తువులు లేక ఎక్కడైతే ఇబ్బంది పడుతున్నారో అవే ఎక్కువ హై ప్రయారిటీ తీసుకొని అవన్నీ కూడా పెట్టడం జరుగుతుంది. ఇప్పుడు ప్రతి చోట సీసీ రోడ్లు కూడా చాలా వరకు వేసేసుకున్నాం. ఇంకా కూడా పెండింగ్ వర్క్స్ అన్ని కూడా ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చి సంవత్సరం రోజులే అయింది, ఇప్పటికే మనకు డెవలప్మెంట్ అంతా కూడా కనిపిస్తుంది. అలాగే మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 లో చెప్పిన పథకాలన్నీ కూడా ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ వస్తున్నారు. అయినా వెన్నుపోటు దినమని చేశారు. అలాగే అమరావతి డెవలప్మెంట్ కోసం మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో పాటుపడుతూ గత 5 సంవత్సరాలుగా రాజధానిని చెప్పుకునే పరిస్థితి లేకుండా రాష్ట్ర ప్రజలున్నారు. ఇప్పుడు అమరావతిని దేవతల రాజ్యంగా ఆయన ముందుకు తీసుకొచ్చి దాన్ని 3 సంవత్సరాల్లో మనకు పూర్తి చేసిస్తానని హామీ ఇచ్చి దాన్ని పునాదులు వేసి ముందుకు తీసుకెళ్తుంటే ఈరోజు వైసీపీ ప్రభుత్వం ముందుకొచ్చి అది వేసల రాజధాని అని ఆడవాళ్ళని అవమానిస్తూ అలాగే డెవలప్మెంట్ చేస్తున్న రాజధానిని కూడా వెనక్కి లాగే ప్రయత్నం చేస్తున్నారంటే అది ఎంతో ఏం చేస్తున్నారో వాళ్ళ విజ్ఞతకే వదిలేద్దాం. అలాగే.
ఈ కార్యక్రమాలన్నీ కూడా సూపర్ 6 పథకంలో ఇచ్చినటువంటి అవన్నీ కూడా అమలు పరుస్తా ఉన్నారు. మరి ఈ రాష్ట్రంలో అభివృద్ధి జరగాలన్నా, ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాల వారికి సంక్షేమ కార్యక్రమాలు అమలు జరగాలంటే ఒక్క నారా చంద్రబాబు నాయుడు గారి ఒక్కరే మనకు పెద్ద దిక్కు అని చెప్పని కూడా మీకు మనం చేస్తాం. అన్ని ప్రాంతాలు కూడా ఆర్థికంగా అభివృద్ధి అయ్యేదానికి ఆయనకి భగవంతుడు తోడ్పడాలని చెప్పని కూడా మీకు మనవి చేస్తూ, ఈరోజు ఒక మంచి కార్యక్రమం, ఈరోజు 8,38,00,000 రూపాయలతో ఈరోజు మన శాసనసభ్యురాలు గారు ఈ రోడ్డు ప్రారంభోత్సవం చేశారంటే, మరి నిన్న మొన్న మళ్ళీ.